హాయ్ అండి అందరికీ గుడ్ మార్నింగ్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారండి. Welcome to our channel Palleturi Jevitham. నేను మీ ఝాన్సీని.
మమ్మీ మొయ్యాలంట ఇప్పుడు.
ఈ మోళ్ళన్నీ ఈ సైడ్ ఉన్నాయని అక్కడ ముదుగైపోయింది. పుల్లల అవసరం అయితే గమ్ము తీయాలంటే భయం వేసిద్దని అవన్నీ మళ్ళీ నేను ఇటు సైడ్ పెట్టేశాను. ఇటు సైడ్ పెట్టిన తర్వాత మొన్న పెద్ద పాము అయితే వెళ్ళిందంట. అయినా ఇది ఈశాన్య మూల కాబట్టి బరువు ఉండకూడదు, అందువల్ల అయితే పని లేదు కాబట్టి ఇవన్నీ అయితే తీసేస్తున్నామండి. అనిల్ అయితే కార్కి వెళ్ళిపోయాడు. ఇంకా పోతే ఈ ఇసుక అంతా మొన్న మోసామని చెప్పి అన్నాం కదా, ఈ పట్ట అండి. మొన్న వర్షం వచ్చింది కదా, వర్షం వచ్చినప్పుడు ఆ ఇసుక అంతా కొట్టుకుపోతుంటే ఇది నేను ఇటు సైడ్ వాకిలి తిన్నంగా అయితే అడ్డం వేసాను. అది మళ్ళీ చండాలంగా ఉంది. అది కాక ఈ పట్టా కింద కూడా పాములు వెళ్ళిపోవచ్చు, చెప్పలేము. అందువల్ల అయితే ఇవన్నీ జాగ్రత్త చేస్తున్నానండి శుభ్రంగా. రెండు అమ్మాయిలు రండి, కొంచెం హెల్ప్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
జారిపోయిన మట్టి ఇదిగో.
పూజిత
నాకు హెల్ప్ చేసేవాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
నేనుండా.
అందరు రండి మే, మరి రండి మే.
లెగుస్తుంది వస్తున్నా
లే నువ్వులే, ఇది పెద్దది పొడుచుకునేదిలే.
అది కూడా మైలపోతుంది. మోసుకో మ్యాగీ.
అయ్యే నేను తీస్తలే.
అబ్బో
నాయక నువ్వులే ఇసేస్తున్నది
నేను పట్టుకుంటాను మా
వద్దు, ఇది పెద్దది.
మా పోయి కొన్ని తొక్కులు తెస్తున్నా.
పొయ్యిలోకి.
పొయ్యిలో పిల్ల తెలిసింది కదా మే.
నేను చెప్పాను ఫస్ట్ ఆపకున్నా.
Very good.
Danger okay, నేను నీకన్నా డేంజర్.
ఇవన్నీ పగలైపోయాలండి ఒకరోజు ఎవరికన్నా ఇచ్చి.
రేపు పగలేపియ్యి, లేకపోతే వాళ్ళే పగలేపిచ్చి.
గ్యాస్ అయిపోయింది ఎప్పుడో సత్యం. పొయ్యిలో పుల్లలు కాలేదు.
అదిగో మోతున్నారు మా.
పోయిందమ్మా
ఓరి చాందోరు చాందోరు విసిరేసారు.
మనం తెచ్చుకున్నావా? వాటు
అడ్డం లేకుండా మే విసిరి అడ్డం లేదు.
అమ్మ పట్టమ్మ పట్టగడి లోపల రేగులు వెనకాల వేద్దాం రండి. నాకు ఇది లాగండి, నేను వేస్తా. వరుస
ఇది కూడా మోయలేవమ్మా.
బరువుగా ఉందమ్మ, తడిసింది కదా.
లాకెళ్ళి పరార్.
మొక్కలు మొక్కలు మొక్కలు
ఊరి మొక్కలున్నాయి. చిరిగిపోతున్నావా నీ దగ్గర?
లాకలు.
మా ఇటు సైడు ఇందాక గోతాలు పడేసానండి, అవి ఎత్తుకొచ్చి ఆ ఖాళీల్లో పెడతాను. వేస్ట్కి మళ్ళీ పడేయడం ఎందుకని చెప్పానని. ఇదిగోండి గోతాలు. ఇక్కడ గోతం తీసేసరికి రోడ్డు చండాలంగా ఉంది, అందుకే నేను రోడ్డు ఉడమన్నాను, రోడ్డు ఉడుతున్నాను. సెంచక్క దగ్గర చూపించరమ్మా. ఇదిగోండి ఇక్కడ పెడుతున్నా నేను, చూపిస్తాను రండి రండి.
చూపించా.
కెమెరామెన్ రమ్మా. ఇదిగోండి ఇదిగోండి ఈ గ్యాప్ అయితే ఉంది కదా, ఈ గ్యాప్లో నుంచి మట్టి అయితే వెళ్ళిపోతుంది. ఎవరినైనా ఆపొచ్చు కానీ మట్టిని ఆపలేకపోతున్నామండి. మొత్తం పెట్టేసేస్తాను, మళ్ళీ వర్షం వచ్చి ఇసుక పడినప్పుడు ఇబ్బంది అయిపోయింది. అదండి సంగతి. తెలిసి అది ఆగింది లేదో తెలీదు. వాన వచ్చి మళ్ళీ మట్టి అటు సైడ్ వెళ్తుందా లేదా, ఆగిందా లేదా అనేది మాత్రం మళ్ళీ వర్షం వస్తే కానీ తెలియదండి. అయిపోయిందమ్మా, అయిపోయిందా?
మట్టి మొత్తం ఊడ్చుకుంటాయి, ఊడుతాయి.
ఊడ్చే
ఇంట్లో చెట్టు
మా ఇప్పుడు
అమ్మా.
ఏందమ్మా
చేస్తుంది.
అనేసి ఇటు సైడ్ ఊడ్చి వచ్చేసిందండి. ఈ ఒక్కరా ఊడలేదు, నేనేమో అటు ఊడ్చి గుట్టలు పెడతంటే అది అదిగో ఆ గారేమో ఇసుక ఎత్తుకుంటుంది. ఇక నేను ఊడుతున్నానని గబగబా వచ్చి చీపురు లాగేసుకుని అయితే ఊడ్చేస్తుంది చూడండి. ఎటు ఇది మొన్న మట్టి వేసినప్పుడు అండి, మొన్న ఏమో ఓ సలహా ఇచ్చాడు నాకు. ఇప్పుడు ఇలా ఉంది, మేము మొన్న మట్టి తవ్వినప్పుడు ఈ వర్షానికి మట్టి అంతా వచ్చేసిన తర్వాత ఎంతైతే వచ్చిందో అంత అట్టి పెట్టి రోడ్డు మీదకి వచ్చింది కదా, ఇదిగోండి ఇలా దాసిరి ఇలా దీనైతే ఇలానే వదిలేయమన్నాడు. ఈ రోడ్డు మీదకి వచ్చిన దాన్ని బట్టికి మట్టి తీయి, ఇది ఎంతైతే వచ్చింది అది మట్టి అది అణిగిపోయిద్ది, మళ్ళీ మళ్ళీ రావాలన్నా రాదు, ఈ రోడ్డు మీద వచ్చే తీయి అని చెప్పాను. నేనైతే వాడు సలహా ఇచ్చాడు. పద్దాగా ఎత్తుకోలేక సరే చూద్దాంలే అని చెప్పానని దాన్ని కదిలీయట్లేదు అనమాట, అలాగే ఉంచాను. ప్రస్తుతానికి ఈ పైప్ అయితే తీసేయాలండి. అదండి ఒకసారి మన రోడ్డు అయితే చూసేయండి, ఇక్కడ నుంచి మన ఇంటి దాకా ఈ చివరి నుంచి బాగుంది. ఇప్పుడు పిల్లలు కూర్చోవడానికి ఆడుకోవడానికి వాస్తవంగా అయితే ఎండాకాలం అయితే రోడ్డు మీద ఎక్కువ వాడతాం కాబట్టి రోడ్డు ఉదయం సాయంత్రం ఊడ్చుకునే వాళ్ళం. ఇప్పుడు ఇంటి దగ్గర ఉండట్లేదు, వర్షాలు కాబట్టి సరిగా అయితే ఊడవట్లేదు. ఈ రోజు ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి ఒక్క నిమిషం నాన్న, ఈ రోజు ఇంటి దగ్గర ఉన్నాం కాబట్టి మొత్తం ఎటు శుభ్రం చేసుకుంటున్నాం కదా అని రోడ్డు కూడా శుభ్రం చేసేసామండి. ఎప్పుడు మన రోడ్డు ఇది ఎలానే ఉంటుంది, మేమే నిజంగా పట్టించుకోలేదు. వాడపోయేసరికి చూసారు కదా ఎలా ఉందో. ఇంకపోతే ఈ ఇసుక ఉంది కదండి, ఈ రేకుల మీద నుంచి ఈ నీళ్లు ఇలా పారాడుకుంటే ఆ ఇసుక అంతా ఇదిగిట్ట ఇటు సైడ్ అది అలా డౌను, ఇటు సైడ్ రోడ్డు మీద ఇట్లా కిందకి ఇలా అయితే వెళ్ళిపోతుంది. ఇక అందుకని చెప్పానని బర్ర బర్ర అయితే ఇద్దరం కలిసి ఊడ్చి పాడేసేసాం. మా పేర్లు మీకు తెలుసా? పెద్ద ఝాన్సీ, చిన్న ఝాన్సీ. ఈ తది కూడా ఎత్తేసి మళ్ళీ అక్కడ ఒక కొవ్వు ఉంది.
చిన్నపిల్లలేంది మమ్మీలు ఆడుకుంటున్నారు.
చిక్ చిక్ పుల్ల ఆడవచ్చు నిజంగానే.
ఆడదామా?
ఆడదామా? ఆ దాంట్లో ఆడదాం ఉండు.
తోటలో ఆడదాం.
టైం అయితే 11:30 అయిందండి. పిల్లలు అయితే ఎర్రలు తవ్వడానికి అయితే వెళ్ళారండి. అటు మళ్ళీ అప్పుడు తవ్వుకున్నాక వెళ్ళైతే పోవాలంటే అనిల్ ఉంటే వెళ్ళలేదండి, అనిల్ లేడు కదా, అందువల్ల అయితే ఇటు తవ్వడానికి అయితే వెళ్ళారు. ఈలోపు నేను కూడా ముద్ద అన్నం తినేసేస్తాను. వాళ్ళు రాగానే ఇక జడలు వేసుకుని అయితే వెళ్తామండి, ఎందుకంటే కూరకన్నా వస్తాయి కదా అని చెప్పానని. ఈరోజు కూర వచ్చేసరికి బంగాళదుంప కూర చేశానండి. పిల్లలు తినేసేసారు. ఇది ప్లేట్ వదిలిపెట్టారు ఎవరో మొత్తానికి.
నేనే.
ఇందులోనే వేసుకుంది అంటున్నాను. అదండి సంగతే.
దీనికి ఇదే అన్నిట్లో లావు, ఇదో ఇంకోటి ఇదో
అని పిల్లల మీరు తవ్వింది ఇప్పుడు దాకా మంచి కదా
పడ్డయే, కానీ ఒకటి లావుది పడింది చివరి కాదు. ఎర
పెద్ద చేప పడాలి మనకి.
సరే అక్క ఏది వెళ్దాంరా, దూని తీసుకురా జల్లేస్తాను రండి.
నేను వస్తా చేపకి
నేను వస్తా.
సరే.
పొద్దున కర్ర దొరికిందండి మా అమ్మకి.
పొద్దున ఇది మా గార్డెన్లో అయితే దొరికిందండి.
లావు
ఇవన్నీ మా ఎర్ల బాక్స్ అనమాట, సేఫ్టీ కోసం. ఎన్ని లొంగేసుకుపోతాయి. అదండి సంగతి. బాక్స్ కూడా సిద్ధమైపోయింది. ఆల్రెడీ ఆ గేలం తెగిపోయింది, ముళ్ళు ఏమో లాక్కెళ్ళిపోయింది మొన్న. అనిల్ కట్టాడు ఇది.
మరి కట్టేలేనా?
ఆహా కట్ల వాళ్ళు ముళ్ళు చేస్తాకి వెళ్ళారు అక్కాయళ్ళు కొట్టు దగ్గరికి. అదండి సంగతే.
ఎవరు ఇది ఒకసారి ఒకసారి
దీనికి గట్టం ఉండిద్ది అంటండి. వీళ్ళేమో నేను వస్తా నేను వస్తా అన్నారు. తట్టా పుట్టా సర్దుకుని పుట్టింటికి కాక పరిగెత్తుకెళ్ళినట్టు సంచి ఎర్రలు గేలాలు అన్నీ సవదాయించి పిల్లలకి జల్ల కూడా వేసేసి రెడీ అవుతున్న టైంలో డమడమాలు అంటుంది, వినపడుతుంది కదా. ఇందరిదాకా లేదు వర్షం, ఇప్పుడు వర్షం వస్తుంది, పైన ఉరుములు వస్తున్నాయి కాబట్టి క్యాన్సిల్ అయిపోయిందండి. సరే అని చెప్పని రోజు పనికి వెళ్ళిపోతున్నాను. వీళ్ళ తలలో అసలు పేలు చూడట్లేదు. 2 రోజులు చేయి పెట్టపోయేసరికి పేలు అయితే పుచ్చిపోయినాయండి,
ఆగు ఆగు మొత్తం చూపిస్తా. రాట్లా ఇది ఆగు ఉంది ఇంకోటి
మీ పేట మీద పేట మీద
వెళ్ళిపోతాయి. దాని మీద దాని మీద
ఇదిగోండి. చూసావమ్మా? కుక్కేస్తున్నా.
కుక్కు ఓరే రైజుడు పురుగులు వెళ్ళినట్టు వెళ్ళిపోతున్నాయి.
అక్కడ నుంచి ఆ చూడట్టు వెళ్తుంది బుడ్డది.
ఇదే ఊరే
వీళ్ళ తలలో 2 రోజులకు ఒకసారి అంటే ఇలా పేలు చూడటం అయితే మొదలు పెడతానండి.
చచ్చిపోయింది.
ఎందుకంటే చిన్న చిన్నవి తొందరగా రావు.
గోళ్ళు ఉండడం లేదు కదండి, పోతున్నాయి. అందువల్ల అసలు 2 రోజులు కానీ నేను కానీ చేయగాని పెట్టపోయానంటే ఆ చిన్నగా ఉన్నది కొంచెం పెద్దగా అయిపోతుంది. అప్పుడు ఇలా దొరికిపోతాయి అనమాట పేలైతే. లేదంటే పేలు దూనె ఉంది, పేలు దూనెతో ఇలా దువ్వేసేసినా సరే మొత్తం అయితే ఏరేసేస్తాను.
ఇదిగోండి ఇలా.
అదండి సంగతి. అందువల్ల అయితే పోయాం, మోసం అయిపోయాం, క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి వీడియోనైతే ఇంతటితో ముగిచ్చేసేస్తున్నాను. ఇంకా వీళ్ళకి తలలో పేలు ఉంటాయి కదా, నిదానంగా అయితే ఈమెకి ఆమెకి ఆమెకి ముగ్గురికి వరుస పెట్టి అయితే ఖచ్చితంగా చూసేయాల్సిందే. ఎటు క్యాన్సిల్ అయిపోయింది కాబట్టి పిల్లలకి చక్కగా పేలు అయితే చూసేసేస్తాను. అంటే మళ్ళీ పేలు చూడకుండా చేపలకి వెళ్దాం అని చెప్పని అని అనుకుంటారేమో.
అదిగో డమడమా.
లేదండి, పేలు దూనె ఉంది, పేలు దూనె ఉందండి. పేలు దూనెతో అయితే గబగబా ఇలా టైం లేనప్పుడు దువ్వేసేస్తాను. ఇంటి దగ్గర ఉన్నా కాబట్టి అది అంటారు కదా ఎంటికి ఎంటికి పాయికి పాయికి అని, అలా అయితే పేలైతే చూసి శుభ్రంగా మళ్ళీ ఈరోజు శనివారం కాబట్టి తలకు పోసేయాలి పిల్లలకి. అదండి సంగతి. ఈ వీడియోకి అయితే ఇంతేనండి. ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. బాయ్ సిరి, బాయ్ చింతలే చిన్నడా పలకతల.
బాయ్.
బాయ్ అండి. సితార బదులు కూడా బాయ్ బాయ్ బాయ్.
అక్కయ్య బదులు కూడా బాయ్.